హలో, నేనండి Balu మ్యాట్రిమోనీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నా. ఏది కడప? లేదు లేదు లేదండి, ఆ వయసులో దొరకరు. సరే సరే, ఆఫీస్కి రండి, ఆఫీస్కి రండి, వేరే కస్టమర్ వచ్చారు, మాట్లాడతాను, మళ్ళీ చేయండి, ఓకేనా? ఏనా బాగున్నారా? వారం క్రితం వచ్చారు కదా, ఎట్లా అమ్మాయి నచ్చిందా?
వారం క్రితం వచ్చానబ్బా. అమ్మాయి నచ్చింది, నా భార్యకి నచ్చింది, నాకు నచ్చింది, నా కొడుకు నచ్చింది, మాకు నచ్చింది, మా అబ్బాయికి నచ్చింది.
మీకు నచ్చింది కదా, మీ అబ్బాయికి నచ్చిందా? మళ్ళీ ఎట్లా మిగతా విషయాలు మాట్లాడదామా?
మిగతా విషయాలు మాట్లాడదాం.
ఏమీ లేదునా, పాప వచ్చి కొన్ని డిమాండ్లు అయితే పెట్టింది.
ఏం డిమాండ్ అప్పా?
ఏమీ లేదునా, ఇవి పోయి ఫస్ట్ నువ్వు డాక్టర్ పోయి టెస్టులు చేయించుకొని వస్తే మీ అబ్బాయికి టెస్టులు చేయించుకొని రావాలి.
ఈ liver test, sugar test, BP test, heart సంబంధించిన టెస్టు, కిడ్నీ సంబంధించిన టెస్టు, సంసారానికి సంబంధించిన టెస్టులు.
ఆ, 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 అన్ని కూడా టెస్టులు చేయించుకొని రా. నెగిటివ్ రావాలా, అన్ని నెగిటివ్ రావాలా. ఒకటి పాజిటివ్ వచ్చినా సరే పెళ్లి క్యాన్సిల్ అవుతుంది, ఒప్పుకోదా పాప.
ఎప్పుడు లేదు అప్పా, ఇట్లాంటివి కొత్తగా పెట్టినారు.
ఏదైనా నీ కాలము మా కాలము ఏమని ఇప్పుడు పిల్లలు ఎట్లున్నారు తెలుసునా? ఎవరు చూసినా సరే ఎప్పుడైనా ఓపెన్ టీ స్టాల్ పోయి చూడి, 16-17 సంవత్సరాలు కారు మీద కలిసి సిగరెట్లు తాగితే, మందు తాగేది, మందు తాగి కొంతమంది అయితే వచ్చే కారు కట్టుపోతారు, బైకులు కట్టుపోతున్నారు. ఈ మధ్య చూడట్లేదా? పిల్లలకి ఏ ఏ చెడ్డ అలవాట్లు ఉన్నాయో ఎవరు తెలుస్తుందా? మగపిల్లలు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు, ఆడపిల్లలు నమ్మరు మగపిల్లలు. కాబట్టి ఈ టెస్టులన్నీ చేపించుకొని వస్తే నెగిటివ్ వచ్చినాయనుకో అప్పుడు మాట్లాడదాం అనమాట.
నా కొడుకు అయ్యేవాడు, నా కొడుకు ఇవన్నీ నెగటివ్ వస్తాయి. ఆ పాపను మాత్రం ఖచ్చితంగా చేసుకునే ఖచ్చితంగా వాస్తవమే. ఎందుకంటే నాకు ఆ పాప నచ్చింది, అన్ని టెస్టులు చేపిస్తా.
అవునా?
వాడు నా కొడుకు ఏందనుకున్నాను, నేను చేపిస్తానప్పా.
నీ కొడుకేనా? నువ్వు ఊరికే నా కొడుకు అని మీసాలు తిప్పితే సరిపోతారు, అవన్నీ నెగిటివ్ వస్తేనే కదా.
నేను నా కొడుకు విషయం నాకు తెలుదా, నెగటివ్ వస్తాయి నేను ఆ పాపను. కానీ మిగతా విషయాలు ఏదో మాట్లాడు, మిగతా విషయాలు మాట్లాడు.
అవునా? సరేలే, నువ్వు ఏమంటావు, మీసాలు తిప్పి నెగిటివ్ వస్తాయి నెగిటివ్ వస్తాయి వస్తే సంతోషమే, ఆ బాబు కూడా సంతోషపడుతుంది, వాళ్ళ కుటుంబము సంతోషమే. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ అన్ని నెగిటివ్ వస్తాయి అంటున్నావు కదా, చేపించు, చేపించిన తర్వాత తీసుకొని వస్తే మనం ఇంకా మిగతా విషయాలు మాట్లాడదామంటావా?
గ్యారంటీ. మిగతా విషయాలు మాట్లాడు. వాడు నా కొడుకు ఇవన్నీ కట్నం కావు.
ఏమి ఆ కట్న కానుకలా? కట్న కానుకలు వచ్చిన వాళ్ళు కట్న కానుకలు అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకే ఇవన్నీ నెగిటివ్ రావాలి అంకుల్, అంతేకాదు మేము ఒకవేళ వాళ్ళు అడిగిన కట్న కానుకలు మేము ఇస్తే పెళ్లి రోజు వాళ్ళ అబ్బాయి పెళ్లి కొడుకు మా నాన్న కాళ్ళు కడగాల్సి వస్తుంది.
ఇది ఎక్కడ సంబంధం? ముందు పూర్వం నుంచి లేదు కదా, ఇది కొత్తగా పెడుతున్నారు ఆచారము. పూర్వం నుంచి ఆచారము, సాంప్రదాయాలు, ఆచారం కూడా పెళ్లి కొడుకు కాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఆయన కడిగేది, అది ఆచారం ముందు నుంచి ఉంది కదా.
ఏందా? అవును, సాంప్రదాయాలా? ఉందా?
ఉంది కదా.
కాదునా, ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఏమన్నా దేవుడు సృష్టించినట్టుగా, ఏమన్నా భూమి పుట్టినప్పుడు ఏమన్నా వచ్చినాయా? సాంప్రదాయాలు మనిషి సృష్టించినట్టువే కదా.
ఆ,
ఆడపిల్లలు ఇప్పుడు చాలా జ్ఞానోదయమైనారు, చాలా అడ్వాన్స్ అయిపోయినారు.
ఆ,
ఏ తెలివి తక్కువ? ఇంత ముందు కాలంలో అక్షర జ్ఞానం లేదు, చదువు లేదు, పాడు లేదు కాబట్టి ఏం చెప్పినా తలకాయ ఉంచుకుంటాను. ఇప్పుడు అట్లా కాదు. ఆ పాప డిమాండ్ ఏంది? కట్న కానుకలు ఎందుకు ఇవ్వాలా? మేము కట్న కానుకలు ఇచ్చేటట్టుంటే ఖచ్చితంగా పెళ్లి కొడుకు మా నాన్న కాలు కడగాల్సిందే అని అంటాను.
ఆ.
ఆ? మీరు లేదు, మీరు కట్న కానుకలు తీసుకోమనుకోండి, తీసుకో కదా, ఎవరు కాళ్ళు ఎవరు కడగాల్సిన అవసరం లే.
మేము తీసుకోము, తీసుకోము. లేదు లేదు, వాళ్ళు ఏమి పెట్టినా డిమాండ్ నా కొడుకు కాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఆయన కడగాల్సిందే అది.
అదే ఆ బాబు అడిగిన, ఆ బాబుకి ఏం చెప్పిందంటే వాళ్ళే ఎదురు కట్నం, మగపిల్లల్లే ఎదురు కట్నం నాకు ఇస్తే అప్పుడు ఆ అల్లుని కాళ్ళు మా నాయన కడిగిపిస్తానని ఆ పాప అనింది.
ఆ, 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 ఆ.
ఆ పాప ఎంత అడుగుతుందంటే వాళ్ళంతా 20 తులాలు బంగారు.
20? అవును.
20 అంటే ఏం ఇట్లా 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 చూసి ఇంతవరకు మీసాలు తిప్పుతుంది ఇట్లా ఇట్లా.
సర్లే పా, కానీ సర్లే సర్లే, నాకు మీసం మిగిలాల ఉంది, 20 తులాలు ఇస్తాం.
నీకు మీసం మిగలాలనుకుంటానో లేదా? మరి ఇస్తావు కదా 20 తులాలు బంగారు, మీరు గ్రాండ్ గా పెళ్లి చేస్తే అప్పుడు ఆ పాప వాళ్ళ నాన్న నీ కొడుకు కాళ్ళు కడుగుతాడంట.
ఇస్తాం. ఆ, ఆ, చేసుకునేది గ్యారంటీ.
గ్యారంటీనా?
టెస్ట్ అన్నిటికీ రెడీ, దీనికి రెడీ, నాకు మీసం మిగిలల్లా.
సరేలే, అయితే ఇంకేం చేయొద్దు, ఫార్మాలిటీస్ కోసము ఇవన్నీ టెస్టులు చేయించుకోండిరా, వచ్చినాయి వాళ్ళకి అది ఇచ్చేసి ఇంక ఒకటేసారి 20 తులాలు ఎంతో మాట్లాడుకొని 20 తులాలు బంగారు ఆ పాపకి, నీదే ఖర్చు అంతా, అప్పుడు కాళ్ళు కడుగుతాడు నీకు.
ఆ, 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 ఆ. నా సర్లే, వదిలేలే తమ్ముడు, చేసుకునేదే.
నీలాంటి వాళ్ళు ఉండాలి సమాజం. ఈ సమాజం బాగుపడాలంటే నీలాంటి వాళ్ళే ఉండాలి. ఎదురు కట్నం ఇచ్చి మళ్ళీ కాళ్ళు కడిగిపించుకుంటున్నావంటే అసలుకి ఏమన్నా పోవాలి, మీసం మిగలాలనుకునేటట్లు ఉండవు. ఏమో ఏం కథ. ఎవరడా ఏ పరందమని వస్తున్నాడు? నా పరందమనా రా, లోపలికి రా. ఏదైనా సంబంధాల కోసం వస్తే
సంబంధాలు ఏంలే, కొడుకు పెళ్లి పెట్టుకున్నాను.
ఏమన్నా ఇప్పుడు పెళ్లి పిలిచకొస్తుందా?
లే లే లే, పెళ్లి పిలిచే కదా రెడీగా మాట్లాడుకున్నాము. ఇప్పుడు డబ్బులు కావాలి ఒక 20 లక్షలు.
20 లక్షలా?
20 లక్షలు ఇస్తే ఇంకా పెళ్లి ఖర్చులకే
అవునవునులే. ఎవరు ఇప్పుడు
20 లక్షలు కావాలి డబ్బులు ఉంటాయి.
నేను ఇయ్యాలా?
నువ్వే మరి ఎందుకు వచ్చిన ఇటుకి పని లేక వచ్చినావా?
ఏమన్నా జోకులు వేస్తూ ఎవరన్నా నీకు కాదు, రిలయన్స్ అధినేత అప్పులు అడుగుతారు ఎవరన్నా? కాదన్నా, అపార్ట్మెంట్ ఉంది నీకు, హైవే పక్కన ఎకరా ఉంది, టౌన్ చుట్టుపక్కల ఆడు 20 సెంట్లు, ఆడు 30 సెంట్లు, మొత్తం 40-50 కోట్లు ఆస్తుంది.
అదే
నువ్వేదన్నా మమ్మల్ని వచ్చి 20 లక్షలు అడిగేది?
అంటే ఆస్తి ఉంటే ఆస్తి అంటే దానికి కాదు కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు అవసరానికి ఎట్లా మీకు అవుతుంది?
ఏం అమ్మునా, ఏముంది
రైటే. మొన్న ఎకరా ఏమైందంటే ఇక్కడ బైపాస్ రోడ్లో ఎకరా ఉందిలే.
హైవే
ఒకసారి పోయిన 2 నెలల కిందట పోయింటాం కదా, ఆడ 10 కోట్లు ఉంటుంది.
కాదు, ఎంత ఉంటుంది నాడు ఎకరా? ఎంత ఉంటుంది? 10 కోట్లు ఉంటుంది కదా, ఇంకా ఎక్కువే ఉంటుంది 10 కోట్లు ఉంటాయి కదా.
10 కోట్లు ఏం పెరిగిందేమో ఇప్పుడు నేను అనుకోలే.
ఏం పెళ్ళికి ఇప్పుడు
అట్లా కాదు, పూర్వమాసం ఇప్పుడు కాదు అది.
అది అమ్ముతున్నావా పెళ్ళికి?
అది అది అమ్మాలంటే మన బయట కదా, మన బయట వేరే వాళ్ళు పార్టీ వచ్చింటే అమ్మాలని పోతే బోర్డు వేసినారు స్థలం మాది అని.
అదే ఎకరా. ఏమని వేరే వాళ్ళ నీ స్థలం ఎకరాలు వేరే వాళ్ళు బోర్డు వేసినారు.
అయ్యో, ఆ టెన్షన్ తట్టుకోలేక మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోతే నేను.
కాదు, నాకు మీ తాతలు ముత్తాతలు ఆస్తి
అదే కాంపౌండ్ అంతా వేసి పెట్టి బోర్డు వేసినారు.
వేరే వల్ల.
నేను సబ్ రిజిస్టర్ దగ్గరికి పోతే ఆఫీస్కి పోతే, ఏమయ్యి మా తాతగారు ఆస్తిది, ఏ రకంగా మీరు వాళ్ళదేదో ఫోన్ నెంబర్ వచ్చిందంటే, లేదు డబల్ రిజిస్ట్రేషన్ అయిందని చెప్పిన వాళ్ళు. అయితే నాకు టెన్షన్, బీపీ, షుగర్లు అన్నీ ఇదైపోయి ఎక్కువైపోయి ఇంకా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి దిక్కు తెలియక.
ఎప్పుడా మనం ఒక మాట కూడా ఫోన్ కూడా చేయలేదు నాకు.
అప్పుడు వారం కిందట ఏమో చెప్పలే. ఇంకా చేస్తామనుకుంటే ఇంక నీకు వేరే వాళ్ళకు కూడా చేస్తే ఓ 30,000 బిల్లు అయితే ఎవరికి ఫోన్ చేసి లెక్క తేండి అప్పటి నీకేం లేనా, నీకేం లేమే, నీకు ఇచ్చేవాళ్ళంత డెవలప్ అంటారు.
అంతే కదా, నీది 40-50 కోట్ల ఆస్తిపరు ఉన్నాను నువ్వు.
పోనా జోక్ వేస్తామంటారు, బాగలేదు 30,000 పంపిండి అంటే జోక్ వేద్దు నన్ను అంటారు అందరూ.
ఇప్పుడు కూడా నాకు జోక్లాగా ఉంది.
అయ్యయ్యో అంత ఇబ్బంది అట్లా అయింది పరిస్థితి. ఇంకా దిక్కు తెలకుండా ఉండదప్ప నీ మాది ప్రశాంతంగా
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎకరా వాళ్ళు బోర్డు ఎట్లే పెట్టారా?
అట్లే పెట్టినారు, అట్లే పెట్టినారు.
ఇప్పుడు కోర్టు పోవాలేమో నువ్వు.
ఇంకా అదే కదా కోర్టుకు పోతే ఎన్నట్టు తెగేది. ఇంకా అదేదన్నా చూసుకొని కోర్టుకు పోయి ఇంకా అది న్యాయం జరగాలంటే 20-30 వేలు పడుతుంది.
అవునవును, ఏమి ఇంత అన్యాయం అవుతున్నారు కాదనా? ఎక్కడ ఓపెన్ స్థలాలు యాడుంటే ఆడల్లా డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకునేది, అమాయకులది బెదిరించేది, అసలుకి చాలా దరిద్రము.
అయ్యయ్యో అదే కదా, ఏ వద్దు వద్దులేపా నాయన, అవన్నీ భరించలేకనే కదా మనంత సమస్య జరిగి చాలా ఇబ్బంది అయిపోయాయి పరిస్థితి. అందుకోసమని ఇంకేదో
కాదనా, ఇట్లా పోతే నీ జీవితం పోతే నా జీవితం, నాకు సొంత ఇల్లు లేదా, ఒక సెంటు స్థలం లేదా, తింటానో బాగా నిద్రపోతానో, మానసిక ఆరోగ్యం శారీరక ప్రశాంతంగా ఉంది. నా ఈ ఆస్తిలో లేని మేలు అనిపిస్తుంది.
నాయన అదే కదా, ఈ ఎకరానే నా కొంప ముంచేటట్లు ఉంది. అది ఏంది ఇంత ఇప్పుడు అది మళ్ళీ కోర్టుకు పోయి అది న్యాయమని నిరూపించుకుంటే 20-30 వేలు పడుతుంది.
ఏంది ఏంది నా 10 కోట్లు అంటే ఏందినా? అయ్యయ్యో, అయ్యి చాలా బాధ అవుతుందినా.
ఏదైనా మార్టిగేజ్ పెట్టకపోతేనే డబుల్ ఎంట్రీ అంటారా, ఇది ఒక సమస్య వస్తుంది.
అవునవునవును, పదం పద కాఫీ అన్న తాగుదాము.
ఏ కాపీ తాగుతావులే,
కాదు, డబ్బులు ఏమి నా తావు లేవునా? 20 లక్షలు అడిగితే అయ్యో, నువ్వు అకౌంట్లో అన్నీ కలిపినా నా తావు 5,000 లేదనా?
చూడు చూడు ఇప్పుడు 10 లక్షలన్నా చేయి. ఇంకా నీకు కావాలంటే ఆ ప్లాట్ పెట్టిస్తాలే, ఒకవేళ మా ప్లాట్ ఉంది రాపిస్తాను మార్టిగేజ్.
ఏదే నేనేదో కాదు, నెలకు ఒకటో రెండో సంబంధాలు అట్లా అవుతాయి, 10,000 20,000 అట్లా వస్తాయి.
కాదు 5 సెంట్లు ఉంది కదా, అది కావాలంటే నీకు మార్టిగేజ్ పెట్టిస్తా చూడు.
అయ్యో మాట గేదెలు యా గేదెలు వద్దునా, మాకెందుకు, నేనేదో బతుకుంటాను.
ఎవరు చూడు చూడు ఎవరన్నా ఇబ్బంది కాకపోతే అది అమ్మింటే బెంగళూరులో 4 బెడ్రూమ్ తీపిచ్చేసి మా వారికి ఏదో ఆడ సెట్ చేస్తామనుకుంటేనే అంతలో ఎవడో మహానుభావుడు బోర్డు పెట్టినాడు నా ప్లాటు అని.
కాదా? అవునవునవునులే, అవి చాలా అన్యాయం అవుతుందిలే.
అదే లేదు, అది కోర్టుకు పోయి ఏది చేసుకోలే, నేను నా ప్రయత్నం ఏదో చేస్తాను.
అవునా? అయ్యి పొలం మంచి కాఫీ తాగుతా, నాకదే చాలా బాధగా ఉందినా.
ఏం చేస్తావు ఇట్లా అయిపోయి
లేవు నా ఉండింటే నీకు ఇచ్చింది, నీకంటేనా నాకే.
కానిలే సరే.
సరే అప్ప, కాఫీ తాగుదాంపా.